నా పేరు తలపల ప్రభాకర్, సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు పనిచేస్తున్నాను. రేపు ప్రధానంగా ఏంటంటే, రేపు టౌన్ హాల్లో 19వ తేదీ ప్రభుత్వ పథకాలు అవగాహన సదస్సు మీద, గిరిజనులకి అవగాహన సదస్సు మీద మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాకు సంబంధించిన జిల్లా కమిటీ సభ్యులు, జిల్లా కార్యకర్తలందరూ వివిధ ప్రాంతాల్లో విస్తృతంగా గ్రామ గ్రామాన తిరిగి ఇది సదస్సు జయప్రదం చేయడానికి విస్తృతంగా కృషి చేస్తూ ఉన్నారు. వారందరికీ జాతీయ కమిటీ తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రధానంగా మా డిమాండ్స్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు బాపట్లలో పాదయాత్ర చేసేటప్పుడు వారంతటా వారే చెప్పడం జరిగింది, ఎస్సీ గిరిజనులకి యానాదికి ప్రత్యేకంగా కార్పొరేషన్ ఇస్తానని చెప్పి, ఒక ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి. ఎందుకంటే జనరల్ సీట్లలో పోటీ పడలేరు కాబట్టి.